హాయ్ అండి, ఇది బుధవారం వీడియో అండి. బుధవారం తెచ్చిన చేపలు అనమాట. బుధవారం ఏ ఏ రకాలు తెచ్చాము అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. మంగళవారం తెచ్చినన్ని బుధవారం తేమన్నమాట. అన్ని రకాలు తీసుకొచ్చాము, కానీ పదేసి కేజీలు వేసుకున్నాను అనమాట. శీలవతులు పది, బొచ్చులు పది, జడ్డువాలు పది, సందువాలు పది, అలా పదేసి కేజీలు అన్ని రకాలు కూడా వేసుకొని వచ్చాము. మంగళవారం అయ్యే అన్నీ బుధవారం అవ్వన్నమాట. అందుకని పదేసి కేజీలు నాలుగు రకాలు కూడా తీసుకొని వచ్చాను. మంగళవారం అయితే పదిహేను కేజీలు అలా వేసుకుంటాను. ఒకళ్ళు ఉన్న ఐస్ పెట్టి మళ్ళీ బుధవారం అమ్ముకుంటాం. కానీ మంగళవారం చేపలు అయిపోయి మళ్ళీ బుధవారం కూడా కొంచెం తీసుకొని వచ్చాను. మంగళవారం అయితే ఒక ఐదు శీలావతుల్లాగా ఉండిపోయి మిగతావన్నీ అయిపోయి దాంతో మళ్ళీ కలిపి మళ్ళీ అయితే తీసుకొని వచ్చాను. బల్ల మీద చూపిస్తున్నాను కదా, ఈ రకాలే బుధవారం అయితే తీసుకొచ్చాము. దాని తర్వాత శీలావతులు బుధవారం ఆర్డర్ ఉండేది యాభై కేజీలు ఫంక్షన్కి అనమాట. చూస్తున్నారు కదా, అవే గీసి అయితే ట్రైలో వేస్తున్నారు. ఇవైతే పులుసుకి అని చెప్పారు. పులుసు ముక్కలు అయితే కట్ చేయాలి. ముక్కలు అయితే చూపిస్తాను చూసి అండి సైజు. ఫ్రైకి అయితే రౌండ్ కట్ చేస్తాము, పులుసు అయితే ఇలా పొట్ట ముక్క కోసి కోస్తామన్నమాట. యాభై కేజీలు కూడా పులుసుకే అని చెప్పారు. బొర్రేమొచ్చి రెండు భాగాల కింద కొడుతున్నాము. ఇలా ముక్కలైతే పొట్ట ముక్క కోసి దగ్గర నుండి అయితే చూపిస్తాను. ముక్క సైజు చూడండి. ఇంకా సగమే అవ్వేయి, ఇంకా సగం అవుతున్నాయి అన్నమాట. అటువంటి పొట్ట ముక్క కోసి ఇలా ముక్కలు కొయ్యమన్నారనమాట. యాభై కేజీలు కూడాను. కేజీ నూట అరవై రూపాయలకి వేసినా ఇలా యాభై కేజీలు అలా తీసుకుంటే ఒక ఇరవై రూపాయలు తగ్గించే వేస్తాము. ఈ ట్రైలన్నీ గీవలసినవి అనమాట. ముందు చూపిస్తున్న ట్రైలోనివి గీసేసినవి, అవి ఇంకా ముక్కలు కొట్టాలి. కేజీ సైజ్ చేపలు అయితే తీసుకున్నాము. పీస్ అయితే బాగా పడుతుంది కదా, అందుకోసమని కేజీ సైజ్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఇక్కడ ఈ తాత అయితే గీసేస్తున్నారు చేపలు. ఇదిగోండి, నీట్గా ఇక్కడ నుంచి గీసేసి అటుపక్క అందిస్తాడనమాట ఈ తాత. అక్కడైతే కూర్చొని ముక్కలైతే కొట్టేయాలి. ఇంకా ఉదయాన్నే ఉదయాన్నే కదా, ఇంకా బోని అయితే పడలేదు. ఇంకా మన కస్టమర్లు అయితే ఎవరు రాలేదు. బుధవారం తెచ్చిన ఐటమ్స్ అయితే ఇవి. మన మొదటి కస్టమర్ అయితే వచ్చేసారు. అతనైతే గులివిందులు అడుగుతున్నారనమాట. గులివిందులు అయితే కేజీ రెండు వందలకి వేసాను. బుధవారం వచ్చిన చేపల్లో అయితే బొచ్చులు బాగున్నాయండి. బొచ్చులు అయితే అన్నీ రెండేసి కేజీలు బొచ్చులే వచ్చాయి. పెద్ద సైజు బొచ్చు వస్తే మాత్రం బేగా అయిపోతాయి. కేజీ సైజులో అయితే మరి ఇంక ముక్కలు అయితే పడవు, బుర్ర పెద్దగా వచ్చేస్తుంది అనమాట. ఇతనైతే గులివిందులు అడిగేస్తున్నారు. గులివిందులు అయితే కేజీ వేయమని అడుగుతున్నారనమాట. శీలావతులు అన్నీ కూడా కేజీ సైజే తీసుకొచ్చినవి.
బొచ్చులు చూసారా? ఈ రెండు కూడా రెండున్నర కేజీలు ఉన్నాయండి ఒక్కొక్కటి. మిగతావన్నీ పక్కన పెట్టేశాను. అలాగే జడ్డువాళ్ళు కూడా రెండేసి కేజీలు తీసుకొచ్చాను. సందువాళ్ళు మాత్రం కేజీ సైజు తీసుకొచ్చాను. మన వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయండి, కాకపోతే రేట్లే తేడా ఉంటాయి. ఆ రోజు వచ్చే రేటుకి వంద యాభై అటు ఇటుగా ఉంటుంది అనమాట. అలాగే సముద్రం చేపలు కూడా అదైతే బుట్టల్లో వేసుకుంటాం కాబట్టి అటు ఇటుగా ఉంటుంది రేట్ అయితే. సండే వచ్చిందంటే ప్రతి బుట్ట కూడా రేట్ ఎక్కువైపోతుంది. అదే బుధవారం రేట్ తక్కువగానే ఉంటుంది. ఇక్కడ తాత అయితే చేప చూపించేస్తున్నాడు, చూసియండి చేప ఎలా గీసాడో. ఇక్కడ అన్నయ్య అయితే ముక్కలు కొట్టేస్తున్నాడు నీట్గాన. చేప సైజ్ చూపించమంటే చూపిస్తున్నాడు అనమాట. ఇంకా చాలా చేపలు ఉన్నాయి కొయ్యవలసినవి అయితే. బుధవారం తీసుకొచ్చిన పసుపు పర్లు అనమాట. మంగళవారంకి బుధవారంకి మళ్ళీ వెయ్యి రూపాయలకి దిగిపోయిందండి బుట్ట. బుధవారం అయితే కొంచెం తక్కువగా అవుతాయి అన్నమాట చేపలు, ఎక్కువగా తినరు. దానికోసమని మనం ఆ రోజు బట్టి కొంచెం కొంచెమే తీసుకొని వస్తామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాము. సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్ మరి. బుధవారం ఐటమ్స్ అన్నమాట, బుధవారం మనకు వచ్చిన ఆర్డర్.